తలుపు చప్పుడైంది. పాల ప్యాకెట్ల అబ్బాయేమోనని తీశాను. ఎదురుగా నా చెల్లెలు వసుంధర, ఆమె భర్త కేశవరావు. అన్నయ్య, ఉమ్మ చచ్చిపోయింది అన్నయ్య, బావురు మంది చెల్లెలు. అదేమిటి, ఎలా? లోపలికి రండి. నాకు కంగారు అనిపించింది. 2 రోజుల క్రితం సలక్షణంగా బాంబే మెయిలెక్కి అత్తగారింటికి బయలుదేరిన పిల్ల చచ్చిపోవడం ఏమిటి? ఎలా, ఎప్పుడు, ఎక్కడ? మా బావను చూస్తూ అడిగాను ఆ ప్రశ్నలన్నీ. రైల్లో అన్నాడు అతను. అదేమిటి, ఏదైనా అఘాయిత్యం జరిగిందా? స్వతంత్ర భారతదేశంలో రైలు ప్రయాణాలు ఎంత భయంకరమైనవో పేపర్లో చదువుతూనే ఉన్నాం. ఎప్పటికప్పుడు అవి మనకు రావులే అనుకోకపోతే అసలు ప్రయాణం చేయం కూడా. లేదు, నేలచూపులు చూస్తూ చెప్పింది చెల్లెలు వసుంధర. ఒకసారి పరీక్షగా చూశాను. జుట్టు రేగిపోయింది, నలిగిన చీర, చేతి నిండా ఎర్రగాజులతో కలిసిన బంగారపు గాజులు, రవ్వల దిద్దులు మామూలే. అయినా నా చెల్లెల్ని ఇలా చూడలేదు ఎప్పుడు. చిన్నప్పటి నుంచి వాడని పువ్వులా ఉండేది. మా బావ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసరై రెండు చేతులా సంపాదించడంతో పెళ్ళైనా దాని అలవాట్లు హోదాలు తగ్గించుకోవాల్సిన అవసరం ఏనాడు రాలేదు దానికి. తన స్నేహితురాలని పరిచయాలని కూడా సమాన స్థాయిలోనే ఉంచుకునే మనిషి. చిన్నప్పుడు అందరినీ పేరెంటానికి పిలిచి వచ్చి ఆ పూజారి వాళ్ళ అమ్మాయిని పిలవలేదులే, ఆ చిరిగిరి పట్టుకుని కట్టుకుని ఏం వస్తుంది లేదు అనేది. అటువంటి మనిషి ముఖమంతా కండగడ్డలా వాచి దుఃఖంతో కూడుకుపోయి చూడలేకపోయాను నేను. ఏమైంది బావా? ఆయన్నే అడిగాను. స్థూలకాయం, బట్టతల, చేతికి వెంకటేశ్వర స్వామి ఉంగరం, చాలా కాస్ట్లీ రిస్ట్ వాచ్తో మా బావను చూస్తే ఎవరు గవర్నమెంట్ ఆఫీసర్ అనుకోరు, ఏదో పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అని అనుకుంటారు. స్లీపింగ్ మిల్స్ మాంగేసింది బావా. ఎప్పుడు? బహుశా మేమంతా రైలు ఎక్కించి తిరిగి వచ్చాక. వెంట ఎవరు లేరా? ఎవరు వెళ్ళలేదు బావా, అదే మేము చేసిన పొరపాటు. అదేమిటి, కాపురానికి వెళ్ళే పిల్లని ఒంటరిగా ఎలా పంపించారు? అదే పొరపాటు అంటున్నాగా. అసలు అక్కడి నుంచి అతను బాంబే ఫ్లైట్కే రమ్మన్నాడు. అతను అక్కడి నుంచి వచ్చి తీసుకెళ్తానన్నాడు. అదేమిట్రా, అరేబియా నుంచి వచ్చిన వాడు బాంబే నుంచి ఇక్కడికి ఒక పూట వచ్చి పెళ్లి కూతురుని తీసుకెళ్ళలేడు? అడిగాను నేను. అతనికి ఫార్మాలిటీస్ లేవట, అదొక తత్వం వెధవగోల విసుక్కుంటూ బెక్కుతూ అంది వసుంధర. అయితే అక్కడ రెండు చేతులు ఆర్జిస్తున్న ఈ అబ్బాయిని వల్లో వేసి చిక్కించుకుని అల్లుణ్ణి చేసుకోవడానికి వీళ్ళిద్దరూ ఎంత అవస్థపడ్డారో తపన పడ్డారో నాకు తెలుసు. అతను నిశ్చితార్థానికి పెట్టిన డైమండ్ నెక్లెస్ గురించి ఆ తర్వాత 10 రోజులు మా వసుంధర నోట్లోంచి ఎన్నిసార్లు విన్నామో మాకే గుర్తులేదు. కానీ అది తప్పు కాదు. ఆడపిల్లని కన్న ప్రతి తండ్రి తన కూతురు అత్తవారింట్లో వీలైనంత దర్జాగా బతకాలని కోరుకోవడం ఏం తప్పు కాదుగా.
పైగా వీళ్ళకున్నది ఇద్దరు ఆడపిల్లలే. ఉమా పెళ్లికి 5 స్టార్ హోటల్లో పెళ్లి కొడుకు స్నేహితులకు బుక్ చేసిన రూముల ఖర్చు 15,000 దాటిందట. పెళ్లి ఖర్చు చెప్పనే అక్కర్లేదు. కళ్యాణ మండపంలో ఆయన కరెంటు ఖర్చుతోనూ అందరి కార్లకు పోయించిన పెట్రోల్ ఖర్చుతోనూ ఒక 4-5 కుటుంబాలు సంవత్సర కాలం హాయిగా బతకచ్చు. కానీ ఇట్లాంటి ఖర్చు తప్ప అట్లాంటి అల్లుడిని తేలేదే మరి. ఒక రకమైన బిజినెస్ ఇదంతా. రెండు పక్కల వాళ్ళ బుర్రల్లోనూ లాభనష్టాల బేరీజులు, వాళ్ళకి చేరే స్టీల్ గ్లాసుల ఖరీదుల దగ్గర నుంచి అంచనా ఉండనే ఉంటుంది. వీటికే ఆనవాయితీ, సంప్రదాయం, హోదా అంటూ ఏవేవో అడ్డం పెట్టుకుంటూ ఉంటారు. అంతే, ఇది లోకంలో రివాజే. కానీ ఇక్కడ పరిస్థితి ఏమిటి ఇప్పుడు? పోనీ ఫ్లైట్లో పంపకపోయారా? విసుగ్గా అన్నాను. వెళ్ళనంది. దాని బుర్రలో ఏముందో మాకేం తెలుసు చెప్పు. అసలు బయటపడనే లేదాయ. అమ్మా ఇండియా మళ్ళీ ఎప్పుడు చూస్తాను, సరదాగా రైల్లో పెడతానంటే నిజమేలే అనుకున్నాం, కానీ ఇంత అఘాయిత్యం చేస్తుంది అనుకోలేదన్నయ్య వెక్కుతూ అంది వసుంధర. దాని జీవితంలో నా చెల్లి అంతగా దుఃఖపడ్డా నేను చూడలేదు. ఎప్పుడూ అందరినీ లొంగ తీసుకుని తనకు అనుకున్న మాటే చెల్లించుకుని బతికింది అది. దాని మాట వినేవాడు స్థిరపరుడు అయిన భర్త రావడంతో దాని జాతకం మహర్జాతకం అన్నారంతా. అయినా తోడు లేకుండా పంపడం ఏమిటి విసుక్కుంటూనే అన్నాను. ఆయనకు ఆఫీసులో పని ఉందన్నారు అన్నయ్య. నేను వెళ్దాం అనుకున్నాను కానీ ఎవరు వద్దమ్మా అంటూనే ఉంది అది. పైగా ఆ వచ్చిన బహుమతులు అవి ఇంకా సర్దనే లేదు. బోల్డంత వెండి సామాను, ఇంటి నిండా చుట్టాలు సాగదీస్తూ అంది నా చెల్లెలు. ఇప్పుడు దాచావుగా, అన్నీ దాచుకో. ఎవరే చుట్టాలు? ఎవరే? మా అక్కయ్యలు అమ్మ వాళ్ళేగా, వాళ్ళంతా దోచుకుపోతారని భయం. ఇప్పుడు దాచుకో, ఎవరి కోసం దాస్తావు? అక్కసుగా కచ్చగా అన్నాడు బావ. మా వసుంధర వాళ్ళ ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుంచి మా బావ ఎంత సంపాదించినా ఆయన తరఫు వాళ్లకు 20 రూపాయల చీరలు, వచ్చిన మూడో రోజు నుంచే పలకరించకపోవడాలు, ఎవరూ ఆయన ఇంట్లో తలెత్తే అవకాశం రాలేదు. పెళ్లి కాబట్టి పిలవక తప్పలేదు కాబోలు. మా బావ భార్యను అడ్డం పెట్టుకుని బాధ్యతలు చాలా తప్పించుకునేవాడు. తను చెప్పడానికి మొహమాట పడేవి అనేకం. ఇవన్నీ ఆవిడ చేత చెప్పించేవాడు. కానీ ఇప్పుడు జరిగిన విషాదం వాళ్ళ బిడ్డ గురించి. దాంతో లోపల బాధ బయటపడింది. అయినా పాపం ఆయన మనిషేగా. సర్లేండి, కావాలంటే అది తెచ్చి అందరినీ నెత్తికిచ్చుకోండి, వద్దన్నానా అని ఆయన ఒక్క విదిలింపు విదిలించి అక్కడికి లక్ష్మణ్ణి పంపించానన్నయ్యా అన్నది. మరి అతను మన కింద క్లర్క్ కదా అని అతను స్లీపర్లో ఉన్నాడు. అమ్మాయి ఫస్ట్ క్లాస్లో ఉంది. ఒకసారి దారిలో వచ్చి చూశాట, నిద్రపోతుందని వెళ్ళిపోయాట. మరి అల్లుడు ఏముంది, మాకిలా అని టెలిగ్రామ్ ఇచ్చి ఉమ బాడీని పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేసి ఆ రోజు వెళ్ళిపోయాడు గల్ఫ్కి, మా బావ చెప్పాడు. అదేమిటి, కనీసం ఇక్కడికి కూడా రాలేదా?
అన్నాను ఆశ్చర్యంగా. అతనికి సెలవులేట, పైగా కాపురానికి వచ్చే పెళ్ళాం చేతుల్లో శవమై వాళ్తే ఏమనిపిస్తుంది చెప్పు అతనికి? ఎవరి మొహం చూడలేక వెళ్ళిపోయి ఉంటాడు. ఇప్పుడు మనం వాళ్ళందరికీ ఏం సమాధానం చెప్పాలి? ఏమనుకుంటున్నారో వాళ్ళు, ఎన్ని మాటలు పడాలో. వాళ్ళంతా అసలే హోదాలో ఉన్నవాళ్ళు. మా వసుంధర్ని చూస్తే నవ్వొస్తుంది. బిడ్డపోయినా దాని బుర్రలో అల్లుడి జీతం, అతని వాళ్ళ హోదా, ఇచ్చిన 5-6 లక్షల కట్నం, ఇవన్నీ సుళ్ళు తిరుగుతున్నాయి. చనర్మే జరిగే చూడాలి ముందు. ఎప్పుడూ మా బావ భార్యను విసుక్కోలేదలా. మరి పరిస్థితి ఇది. ఇప్పుడు ఏం చేద్దామంటావు? ఏముంది, బాంబే పోలీసులను కాంట్రాక్ట్ చేసి శవం పోస్ట్ మార్టం జరగకుండా చూడాలి బావా. రంజిత్ వాళ్ళ చుట్టాలకందరికీ టెలిగ్రామ్ ఇవ్వాలి. ముందు కేసులు, ఎంక్వైరీలు, పత్రికల వాళ్ళు, ఇవన్నీ నా బుర్రలో గిరగిరా తిరిగాయి. నాకు తెలిసిన పోలీస్ ఆఫీసర్లకి మా బావ హోదాలో ఆయన చేయగలిగిన ఇన్ఫ్లుయెన్స్లతో బొంబాయికి ఒక 20-30 STD calls, అక్కడే ఉండిపోయిన లక్ష్మణ్తో చర్చలు, ఇవన్నీ 3 రోజుల్లో జరిగిపోయాయి. అయినా పోస్ట్ మార్టం జరగకుండా ఆపలేకపోయాం. ఇది ఆత్మహత్య అని బయటకు రాకుండా చేసేందుకు మా బావ భయంకరంగా డబ్బు విరజిమ్మాడు. ఏదో హార్ట్ వీక్నెస్తో పోయిందని డాక్టర్లు స్టేట్మెంట్ ఇచ్చారు. ఇలా అందరికీ చెప్తున్నాం కానీ ఎవరికీ నమ్మకం కలగడం లేదు. అలాగని ఎవరికీ మా ఎదురుగుండా మాట్లాడే ధైర్యము లేదు. శవాన్ని తీసుకొచ్చిన రోజు విపరీతమైన జనం, పత్రికల వాళ్ళు, ఫోటోగ్రాఫర్లు, బంధువులు, స్నేహితులు. సగం మంది వార్తా సేకరణకు వస్తే సగం మంది ఉమ రచయిత్రి కాబట్టి వచ్చిందని వినేదాకా నాకు అసలు అది రచయిత్రి అన్న మాటే జ్ఞాపకానికి రాలేదు. ఇందాకే చెప్పా కదా, రచయితలు, రచయిత్రులు, కళాకారులు వీళ్ళంటే నాకేం పెద్ద అభిప్రాయం లేదు. వాళ్ళకు వచ్చే భావావేశాన్ని, వాళ్ళకు అందని తీయని అనుభవాల్ని, వాళ్ళు చేయలేని సాహసాల్ని కాగితాల మీద పెన్ను దులిపి రూపకల్పన చేస్తారు. ఆ కవిత్వానికి వాళ్ళ జీవితాలకు నాకు తెలిసినంతవరకు సంబంధం కనపడదు. వాళ్ళకు వచ్చే ఒక మెరుపులాంటి ఆలోచన కథగానో నవలగానో రూపొందిద్దుకుంటుంది. కానీ వాళ్ళ జీవితాలు, ఆలోచనలు వేరు. పైగా కాలానికి ఇంత, పేజీకి మరింత అని ప్రోత్సహించే పత్రికలు ఉండబట్టి కాస్త చెప్పగలిగిన నేర్పున్న ప్రతి ఒక్కరూ దీన్ని కుటీర పరిశ్రమ చేశారని నా అభిప్రాయం. నేను సినిక్నన్నా సరే, నేను చూసినంతలో చదివినంతలో నాకు అర్థమైంది ఇదే. చాలా గొప్ప రచయితలు అనేవారు ఏం మిగిల్చుకోలేదు, పేరు దరిద్రం తప్ప. ఆయన కవితాస్వేదాన్ని కాగితాల మీద కుమ్మరించి కన్నీటి తెప్పించే చాలామందికి నిజ జీవితంలో కన్నీటి బొట్టు విలువ కూడా తెలియదు. వారి అనుభవాలు వేరేమో కానీ నా మాటలు మటుకు ఇవే. అందుకని ఉమని రచయిత్రి అనడం కన్నా నా మేనగోళ్ళు ఎంఏ పాస్ అయింది, వీణ వాయిస్తుంది అంటూ ఆలోచించడం బాగుంది నాకు.
చాలా పత్రికలు కాలం కట్టి ఉమ గురించి రాశాయి. ప్రఖ్యాత రచయిత్రి ఉమ ఆత్మహత్య చాలా గొప్పగా, అందంగా అందరూ గుర్తించి ఆలోచించేట్లు చేసిన పని అన్నమాట మా ఉమ చేసింది. అరబ్బు దేశాల్లో పనిచేస్తున్న కోటీశ్వరుడైన ఒక అందగాడు యువకుడు అయిన వ్యక్తి చేత బుద్ధిగా అందరి ఆడపిల్లలాగే తాళి కట్టించుకుని భర్త దగ్గరికి వెళ్దామని రైలు ఎక్కి శవంగా అతని చేతుల్లో వాలిన యువతి కథ. కానీ ఇప్పుడు ఆమె శవంలా లేదు. చాలా అందంగా అలంకరించుకుని తలనిండా పూలతో, ఎర్రగళ్ళ రంగు చీరతో, కళ్ళ నిండా కాటుకతో, ఆమె భాషలో చెప్పాలంటే నేలలారిన పారిజాతంలా ఉన్నది ఉమ. గ్లామర్ క్వీన్ అయిన సినిమా ఆర్టిస్టులే కాదు, కొందరు అందగత్తెలు కూడా పత్రికలకు ముఖపత్ర సుందరులుగా పరిగణింపవచ్చు అని నిర్ణయించుకున్న ఒక పత్రిక ఉమ ఫోటో పత్రిక అట్ట మీద వేసింది. అందులోనే పై వాక్యాలు కూడా రాసింది. చనిపోయిన కారణాలు ఇంకా తెలియదని నొక్కి వక్కాణించింది. కొన్ని పత్రికలు మామూలుగానే వాళ్ళ ఊహను నిజంగా రాసాయి. కొన్ని నిజాయితీ గల పత్రికలు ఇది మా ఊహ, నిజం కావచ్చు అని రాశాయి. నాకు ఈ మొత్తం గందరగోళంలో నచ్చంది ఏమిటంటే, ఎక్కడో అరబ్బు దేశాల్లో ఉన్న ఉమ భర్త మీద వ్యాఖ్యానాలు రాశారు కొంతమంది. మరికొందరు ఆమెకు అజ్ఞాత ప్రేమ కథ ఉందని రాశారు. ఆమె తల్లి తండ్రి ఆమె ఇష్టాన్ని మన్నించలేదు కాబట్టి కసాయి వాళ్ళు అన్నారు. కట్నం విషయంలో తేడా వచ్చిందని, ఆభిజాత్యం ఉన్న ఆడపిల్ల కాబట్టి ఆత్మహత్య చేసుకుందని, ఆమె అత్తవారిని క్రిమినల్ కోడ్ కింద బుక్ చేయాలని కొందరు రాశారు. శవదహనం న్యాయంగా ఆమె భర్తే చేయాలి, కానీ నాకు ఈ సెంటిమెంట్లు లేవు, నేను రాను అని స్పష్టంగా చెప్పేట ట్రంకాల్లో. సరే, తండ్రి చేయొచ్చని బ్రాహ్మణ అడ్జస్ట్మెంటు అమెండ్మెంట్లు చేశారు. ఉమా స్నేహితురాళ్ళు 5-6 రచయితలు వచ్చి చాలా దుఃఖపడ్డారు. నేలరాలిన పారిజాతం అని అప్పటికప్పుడు కవితాగానం చేశాడు ఒక ఆసుకవి. విపరీతంగా ఏడ్చాడు లక్ష్మణ్. అర్థం కాని మంత్రాలు, అర్థం చెప్పని ఆచారాలతో 12 రోజులు క్రతువు సాగింది. ఇంటికి పెళ్లికి వేసిన రంగులు, పెట్టిన ముగ్గులు ఇంకా మాయలేదున్నా అప్పుడే ఈ తంతు అని వెక్కి వెక్కి ఏడుస్తోంది వసుంధర వియ్యపురాన్ని కౌగలించుకుని. అవతల వాళ్ళ మనసులో ఏముందో కానీ ఒక్కరు బయటపడలేదు. చక్కగా అంత చదువుకున్నా కాలికి పారాణి పెట్టించుకుంది. వడ్డాణం వంకి పెట్టాం, చక్కటి పిల్ల, ఏం పాపం మూసివైనాలు ఇస్తూ ఏడుస్తున్నారు వాళ్ళ ఆడపడుచులు, అత్తగారు. ఈ గందరగోళాల మధ్య అప్పుడప్పుడు ఉన్నట్టుండి ఏ పత్రికా విలేకరో దిగి ఆమె తల్లిని తండ్రిని అత్తమామల్ని ఇంటర్వ్యూ చేస్తూనే ఉన్నారు. 12వ రోజున ఈ గందరగోళం అంతా చూస్తూ దూరంగా పడక కూర్చుని వేసుకుని కూర్చున్న నాకు అరికాల మంట నెత్తుకొస్తుంది. చచ్చిన వాళ్ళ కళ్ళు చారడేసి అని చెప్పుకోవాలి కాబట్టి ఊరుకున్నాను. కానీ ఇంత రొట్టు పెట్టి చచ్చిపోయిన ఉమ్మ మీద నాకు చాలా కోపంగా ఉంది. ఆదరగండం పిల్ల అని తిట్టుకున్నాను కాసేపు. కానీ వద్దనుకుంటున్నా మనసులో ఎక్కడో కలుక్కుమంటుంది ఆ పిల్ల గుర్తుకు రాగానే. కారణం, ఉమ్మని నా చేతులతో ఎత్తుకుని పెంచాను. జనముద్దు పిల్లది. పత్రిక మీద దాని బొమ్మ కనబడింది. ఉమ్మ అందగత్తెల కిందే లెక్క. సైడ్ ఫోజ్ బొమ్మ వేశారు. మెళ్ళో బంగారపు దండ, కాటుక్కళ్ళు, తల్లిండా పూలు, పట్టుదల పంతం సూచించే గడ్డం, చక్కటి పిల్ల. ఆ బొమ్మలో కనబడింది ఉమకు మరింత అందం తెచ్చేది బారాటి జుట్టు. ఒక ఛాయ ఎక్కువైన పిల్లే. ఎందుకిలా వడ్డించిన విస్తరలాంటి జీవితం పాడు చేసుకుంది? 13వ రోజు దీపాలు చూడకుండానే తట్టాబుట్టా సర్దుకుని వెళ్ళిపోతున్న వాళ్ళలో ఒక ఆవిడ నా వెంట పడింది. ఇదిగో బావగారు, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పటికైనా తెలివి తెచ్చుకుని మీ చెల్లెల్ని రెండో కూతురునైనా మా అబ్బాయికి ఇస్తుందేమో కనుక్కోండి. మా అబ్బాయి ఫారెన్ రిటర్న్ డాక్టర్, వాళ్ళకి ఏం తీసిపోడు. ఎక్కడో అరబ్బు దేశాలు, అమెరికాలు నేర్చులు పోయారు. ఈ పరిస్థితిలో వాళ్ళతో మాట కదిలేయడం అంత బాగుండదు అని మీకు చెప్పి వెళ్తున్నా అన్నది. అవాక్కైపోయాను కాసేపు. నిజమే, ఇంత ఆస్తికి ప్రస్తుతం రమ వారసురాలు. చావులు పుట్టుకలు మనుషులు లౌక్యాలనేం ఆపలేవు. దేని దారి దాన్ని. అప్పుడే పరీక్షగా చూశాను రమ ఎక్కడుందా అని. బెల్బాటం పాయింట్తో మెట్ల మీద క్రోటన్స్ పక్కన కూర్చుని నెయిల్ పాలిష్ కాబోలు వేసుకుంటుంది. రమా పిలిచాను. ఏంటి మావయ్య? చెంగునొచ్చి లాన్లో కుర్చీ లాక్కుని కూర్చుంది. పరీక్షగా చూశాను. మొదటి 2 రోజులు ఏమేడ్చిందో కానీ ఆ తర్వాత చాలా మామూలుగానే ఉంది. ఉమ్మ ఎందుకు చచ్చిపోయిందంటావు అన్నాను. మావయ్య అదో ఫూల్ అంతే. తనకి పెళ్ళి ఇష్టం లేకపోయినా ఇంకేదైనా ఫీల్ అయినా దర్జాగా చెప్పుండొచ్చు కదా. ఈ న్యూసెన్స్ ఏమిటి? నాకు ఇదే నచ్చడం లేదు గట్టిగా విసురుగా అనేసింది. కంగుతున్నాను నేను. ఏమిటో మావయ్య, అక్క ఇలా చేస్తుందని అనుకోలేదు అని అది కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుంటే సముదాయించే మూడ్లో ఉన్నాను మరి. సరే నిజమేమి అనుకో, నా ఆలోచన అదే, కానీ కారణం ఉండాలి కదా. గడ్డం కింద చేయబట్టుకుని సూటిగా చూస్తూ అడిగాను. నాకు ఊహాగానాలు చేసే అలవాట్లేదు కీచుగా అంది చేతులు సహాయంగా పైకెత్తి. అడిగాను కాదు కానీ ఏదైనా లవ్ ఎఫైర్. ఎవరికి? ఉమకా? గట్టిగా నవ్వింది. ఏమిట్రమ్మా ఆడపిల్లకి ఆ నవ్వు ఎక్కడి నుంచి వింటోందో కాబోలు అరిచింది అంతకన్నా గట్టిగా వసుంధర. ఏమిటా అరుపు, ఏమిటా గట్టిగా మాట్లాడడం అని అంతకన్నా గట్టిగా అరిచి చెప్తూ ఉంటారు ఈ తల్లులు. ఆచరించలేనివి చెప్పడంలో అంత నమ్మకం వాళ్ళకి. పైకి ఉమ్మరం పోదాన్రా అని లేచాను. వస్తానండి మావయ్య అని క్యూటెక్స్ సీసా మూత జాగ్రత్తగా మూసి పట్టుకుని చెంకున మెట్లెక్కింది రమ.
మా బావమరిది చాలా పెద్ద ఇల్లు అధునాతనంగా కట్టించాడు. చాలా చక్కటి ఫర్నిచర్ కొన్నాడు. పెయింటర్ పేరు తెలియకపోయినా గొప్ప పెయింటింగ్స్ అని విన్నవి అక్కడక్కడ గోడలకు పెట్టించాడు. చలువరాయి మేడ, పాలరాళ్ల బాత్రూంలు, చాలా ఖరీదైన పూల కుండీలు అన్నీ ఉన్నాయి. కానీ అలంకరణలో ఎక్కడో అస్తవ్యస్తత ఉందనిపించింది. నేనే ఇంటీరియర్ డెకరేటర్ని కాను చెప్పడానికి, కానీ చెప్పలేనంత మాత్రం చేత ఫీల్ అవ్వకపోగా. ఉమ గది మూసింది. తెరిచి లోపలికి అడుగుపెట్టాను. తూర్పు వైపు కిటికీలోంచి ఎండ లోపలికి పడుతుంది. చల్లగా ఎయిర్ కండిషన్ గదిలో ఉంది. తెల్లటి దుప్పట్లు, గలేబులు, ఒక సైడ్ పుస్తకాల రాకు, చిన్న ట్రాన్సిస్టరు, ఏదో శిల్పంలో బిగించిన ఆర్టిస్టిక్ గడియారం, మామూలుగా కార్పెట్లు, టేబుల్ మీద మట్టి బొమ్మ, రాధాకృష్ణులు కాబోలు. 10 రూపాయలు ఖరీదు కూడా చేయదేమో, అయినా చాలా ఆర్టిస్టిక్గా ఉంది. గోడకు ఒక క్యాలెండరు, దాని మీద పొన్న చెట్టు కింద కృష్ణుడు, అతని చేతిలో మురళి. దాని వంక చూస్తూ ఆలోచిస్తున్నట్లాడు అతను. వెనకాల యమునాదేవి, దాని కింద రాధా భావన అని రాసుంది. పుస్తకాలు కొన్ని తిప్పి చూశాను. గొప్ప లిటరేచర్ అనేవి అన్నీ ఉన్నాయి. ఒక మూల స్టాండ్ మీద వీణ. అంతకన్నా ప్రత్యేకత ఏం కనపడలేదు నాకు ఆ గదిలో. నిశ్శబ్దంగా ఉంది చుట్టుపక్కల. ఆమె రాసుకునే బల్ల దగ్గర నిలబడ్డాను. ఏమైపోయావు ఉమా నువ్వు అనుకున్నాను. ఇక్కడే ఉన్నాను మావయ్య అని నమ్మట్లు అనిపించింది. ఉలిక్కి పడ్డాను. చుట్టూ చూశాను. రమ ఏదో పుస్తకాలు తిప్పుతోంది. ఎవరూ లేరు. నా భ్రాంతి కాబోలు. ఇంకెక్కడుమ్మా. తలుపులు దగ్గరికేసి వస్తుంటే కట్టెను కట్టిన గజ్జెలు శబ్దం చేశాయి. మువ్వలు కదా రవళించాయి. వీణ ఎవరో శృతి చేసినట్లు మోగింది. ఏమిటది రమా అన్నాను. ఏం లేదు మావయ్య, గాలికేమో అంది తలుపులు నా వెనకాలే మూసేస్తూ. ఇల్లంతా తిరిగాను. ఎందుకో ఉమ గురించే ఆలోచన. ఎలా ఉండేది ఉమ? ఎప్పుడూ ప్రత్యేకంగా ఆలోచించలేదు నేను. నా చెల్లెల కూతురు గురించి ఇంకేముంటాయి ఆలోచించడానికి? ఉమ కొంచెం సాత్వికురాలు. రమ చిన్నప్పటి నుంచి అదరగండం చేసేది, అంతే నాకు తెలుసు.
మీ సమస్యలు, ప్రశ్నలు reachjiji@gmail.com email ఐడికి మెయిల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జలంధర గారి బుక్స్ కోసం కాంటాక్ట్ చేయవలసిన అడ్రస్.